శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం తంబళ్లపల్లి మండలాల సరిహద్దులోని సాదుకొండపై కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భంగా సాధుమల్లేశ్వర స్వామి లింగ ప్రతిష్ఠోత్సవాన్ని ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కొటాల ఆలూరు మంజునాథ స్వామి శ్రీలత దంపతుల సహాయ సహకారాలతో అర్చకులు పవన్ కుమార్ స్వామి.
సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం సృష్ట్యాదో ప్రకృతేః పురుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వర స్వాహా. నమో వ్రాతపతయే నమో గణపతయే.
ఎనిమిది వందల సంవత్సరాలుగా బీడుగా ఉన్న సాదుకొండ శిఖరంపై నేటికి శ్రీ సాధుమల్లేశ్వర స్వామి వారు కొలువు తీరారు.
అంటే మళ్ళీ చిక్కు కట్టెలతోనే
ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఆలయం శిథిలాల కింద పూడిపోయి కనుమరుగైన నాటి పూర్వీకుల రాజుల పీఠం పైకి తీసి ప్రత్యేక పూజలు.
పీఠం పైన
యంత్రాలు. సాధుమల్లేశ్వర స్వామివారి పానిమట్టం.
సిమెంట్ తీసుకో దాంట్లో.
దండిగా వస్తాను.
చాలు,
అట్లా పెట్టు. ఇక్కడ వెనకాల ఉంది.
ఇక్కడ ఉత్తరం ఉంది, ఒక పాయింట్ ఉందిలే.
లేలా వెనకాల.
ఒక పాయింట్ అట్లా ఉంది లేని.
లేలా లేప లేపు స్వామి, లేపు స్వామి.
ఇక్కడ అక్కడ డౌన్ ఉంది.
లేపు స్వామి, ఇంకా లేపు.
ఓకే, ఇంకొంచెం కొంచెం అట్లా.
ఇంకా కొంచెం వెనకే ఉంది.
ఇదేం తీసుకోపా. ఓకే, లింగం వేసుకోనపా.
లింగం తీసుకున్నా.
లింగం ఎత్తుకో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. సాదుకొండలో ప్రతిష్ఠించిన సాధు మల్లికార్జునుడు.
అందా సార్ వేసిన స్వామి.
అంతా వేసేయాలి.
అంతే కదా, మళ్ళా లింగం పెట్టాలి, పొంగి వస్తుంది.
ఇక్కడ మళ్ళీ కలపాలి కదా స్వామి. ఇక్కడ వద్దా? లేదు కదా, ఇక్కడ కలపాలి కదా, అవసరం లేదు.
రండి,
నువ్వు కొంచెం వెనుకన వాళ్ళ నీ పక్కన వచ్చి.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియగుం స్మరామి.
తిప్పు తిప్పు తిప్పు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అది అదమ్మా, అదమ్మా బయటకు వస్తుంది.
వచ్చింది వచ్చింది వచ్చిందిలే.
ఇదా?
రైట్.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ.
ఓకే.
నా అదంతా నేను గుడిచేసి
పదే స్మరామి. ఉండు ఉండు ఉండు. ఇదేమన్నా చూడండి అబ్బా, సొట్టగా ఏమన్నా ఉందా?
లేదు స్వామి, బాగుంది స్వామి, బాగా సరిపోయింది.
సరిపోయిందా?
ఒక్క రవ్వ మీ కళ్ళు ఏమన్నా కొద్దిగా అట్లా కదిలిస్తుంది, కొద్దిగా
చూడు, సరిపోయిందా?
సరిపోయింది. ఓకే ఓకే.
స్వామి
దీన్ని ఏం చేస్తామంటే ఏది అది అవసరం లేదు.
అది పెట్టే ఒకసారి. చూద్దాం చూద్దాం ఏమన్నా.
అక్కడ అక్కడ సర్లే
సర్లే.
లింగానికి పెట్టలేం లేదు.
ఉండదు ఉండదు రాదు
ఉంటుంది.
లింగం ఎప్పటికే కానీ మీకు చక్కదనం ఉండదు.
ఉండదు. అదే అప్ అండ్ డౌన్ ఉంటుంది కాబట్టి.
లింగాన్ని చూసుకోకూడదు మనం, ఇదే మెయిన్. అది చూసి దీన్ని మనం ఒక అందాజుగా చూసుకుంటే చాలు. చూడండి అప్ప ఒకసారి సరిపోయిందా? ఫోటో తీయద్దు ఇప్పుడే, దాన్ని ఏం చేస్తాం.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పెద్దమండ్యం మండలాల సరిహద్దులోని సాదుకొండపై ఎనిమిది వందల సంవత్సరాలుగా సాధు మల్లేశ్వర స్వామివారు ఇక్కడ లేరు. నందీశ్వర స్వామివారు ఒక్కరే ఉన్నారు. కొటాల మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు, వారి కుటుంబీకులు, వారి కృషితో ఈ చుట్టుపక్కల గ్రామాల విజ్ఞప్తితో సాదుకొండపై ఈరోజు కార్తీక మాసం నాలుగు ఐదు కార్తీక పౌర్ణమి, సెప్టెంబర్ నాలుగు ఐదు నవంబర్ నాలుగు ఐదు ఈ సందర్భంగా మన ముసలికుంట పవన్ కుమార్ స్వామి ప్రతిష్ట లింగ ప్రతిష్టోత్సవ కార్యక్రమంలో ఘనంగా నిర్వహిస్తున్నారు భక్తి శ్రద్ధలతో. మబ్బులో కూడా రాత్రిపూట కూడా చుట్టుపక్కల గ్రామాల కళాకారులు మన దట్టేనాయక తండా, బతినిగారిపల్లి తండా, బుగ్గిలవారి కోట,
వడ్డిపల్లి, కానేకుంటపల్లి,
కానేకుంటపల్లి, కేతిరెడ్డి గారిపల్లి కళాకారు బంధువులు, భక్తులు, కళాకారులు,
సరే స్వామి, సరే సరే.
నకలవారి కోట, ఎల్పవారి కోట, కొటాల ఈ ప్రాంతాల భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసినందుకు మన
ఏం స్వామి బండి మర్చిపోతున్నావా?
మంజునాథ స్వామి మరియు శివార్త శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి కళామండలి తరపున కృతజ్ఞతలు అందరూ
హలో.
ఇచ్చేసినందుకు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
కొంచెం స్వామి రౌండ్ కొడదామా స్వామి?
దేవమండపేన లింగం సంప్రోక్ష్య సాధు నిర్విఘ్నతఫలసిద్ధ్యర్థం మహాగణపతి ప్రార్థనం కరిష్యే. గణపతి స్వామిని ప్రార్థన చేసుకోండి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో పూజయామి. సాధుమల్లేశ్వర స్వామి దేవతాయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్రపయామి, స్నానం చ కరిష్యే. రఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఆవాహిత సాధుమల్లయ్య స్వామి దేవతాయే నమో నమః. ఆజ్యస్నానం సమర్పయామి. ఆజ్యస్నానానంతరం మధుస్నానం కరిష్యే. మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషధీః మధురక్తమదోషధ మధుమత్పార్థివగం రజః మధుజ్యోరస్తనః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాధ్వీర్ఘావో భవంతు నః. సాధుమల్లయ్య స్వామి దేవతాయే నమో నమః. మధుస్నానం సమర్పయామి. మధుస్నానానంతరం శర్కర స్నానం కరిష్యే.
అయిందన్నా ఎవరు అనిల్? రే అనిల్,
ఓం స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాధురింద్రాయ సుహవేతు నామ్నేః స్వాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం అదాభ్యః. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సాధుమల్లయ్య స్వామి దేవతాయే నమో నమః. అంతమహేసి శర్కర స్నానం సమర్పయామి.
సాదుకొండపై ఎనిమిది వందల సంవత్సరాలుగా నందీశ్వర స్వామివారు ఒక్కరే ఉండేవారు. నేటికి ఆయన చెంతకు చేరారు సాధు మల్లికార్జునుడు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. శివాయ.
ఓం బోధి
కార్తీక జ్యోతి ఈరోజు అందరూ జ్యోతులు వెలిగించండి. ఇంకా
ఓం బోధీపధీపరూపస్థం కర్మ సాక్షిఘ్న విఘ్నకృత యావత్ కర్మ సమాప్య స్యాతావత్వం స్వస్తిరో భవ. దీపం ప్రజ్వాల్య దీపమహాలక్ష్మై నమో నమః.
తిప్పించు.
ఎనిమిది వందల సంవత్సరాల తరువాత సాదుకొండపై కొలువైన సాధు మల్లికార్జునుడు. ఎనిమిది వందల సంవత్సరాల తరువాత సాదుకొండపై కొలువైన సాధు మల్లికార్జునునికి పూజలు చేయడానికి, దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు అష్ట కష్టాలు పడి నాలుగు వేల అడుగులకు పైగా ఉన్న సాదుకొండ శిఖరాన్ని ఎక్కి పూజలు నిర్వహించారు.